Yes, right now Peddapalli జిల్లా ధర్మారంలో deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
రుణమాఫీ చేస్తామని చెప్పాం. ఈనాటికి కూడా నిలబడి నిటారుగా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టంగా మరొక్కసారి ఇక్కడి నుంచి కూడా నేను చెప్తా ఉన్నాను, 2 లక్షల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమంలో మేము ఒక్క అడుగు కూడా వెనక్కి వేయం, వేసే ఉద్దేశం కూడా లేదు. ఇంకా అవసరం అయితే మన ప్రజలకు కదా, 2 లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం హామీ ఇవ్వకపోయినప్పటికీ, మనం ఎన్నికల హామీ పెట్టకపోయినప్పటికీ ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైనా కట్టుకుంటే దానికి సంబంధించి కూడా మనం కొంత వెసులుబాటు తీసుకొని చేద్దామని చెప్పాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్. అంతేకాని మీలాగా ఇచ్చిన హామీల్ని 5 కాదు 10 సంవత్సరాలు కూడా చేయకుండా ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా బజారుకు వచ్చి తగుదునమ్మా అని ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఈ ప్రభుత్వం కేవలం రుణమాఫీ చేయటమే కాదు, అనాదిగా రైతుల కోసం మీరు వదిలేసినటువంటి ఇన్సూరెన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతులు కట్టే డబ్బును రాష్ట్ర ప్రభుత్వం కట్టబోతా ఉంది. రైతుకు కట్టాల్సిన ఇన్సూరెన్స్ ప్రీమియంని ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టబోతా ఉంది, కట్టింది కూడా ఇప్పటికే. అట్లాగే పంటకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే రైతుల పక్షాన కట్టబోతుందని కూడా చాలా స్పష్టంగా చెప్పుతున్నాం. మీలాగా రైతులను గాలికి వదిలేయం మేము. పొరపాటున ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగితే వాళ్ళని ఆదుకోవటం కోసం ముందు జాగ్రత్తగానే మేము ఇన్సూరెన్స్ కట్టి రైతులు కాపాడుకోవాలా, కంటికి రెప్పలా చూసుకోవాలని ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఈనాడు పాలన చేస్తుంది. ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు కరెంటు ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పంపు సెట్లు నడవు అని చెప్తా వచ్చు ప్రచారం చేసినటువంటి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టేటట్టుగా మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా కరెంటు, క్వాలిటీ కరెంట్ ఇస్తూ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటూ పోతా ఉన్నాం, ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా. అంతేకాదు, భవిష్యత్తులో 2029-30 కల్లా కేవలం థర్మల్ పవరే కాకుండా గ్రీన్ పవర్, సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ, హైడ్రో పవర్ కానీ, లేకపోతే పంప్ స్టోరేజ్ పవర్ కానీ, ఫ్లోటింగ్ సోలార్ పవర్ కానీ, వీటన్నిటి ద్వారా 2029-30 కల్లా దాదాపు 20,000 మెగావాట్ల పవర్ని ఈ రాష్ట్రానికి అందించేటువంటి ప్రణాళికని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రూపకల్పన చేసుకుంటూ ముందుకు పోతుంది. థర్మల్ పవర్ కాకుండా ఇది రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం అని చాలా చెప్తూ, ఉదాహరణగా పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతాంగ సోదరులందరికీ చెప్తా ఉన్నాను, యావత్ రాష్ట్ర మంత్రి మండలి తీసుకున్న నిర్ణయాన్ని విద్యుత్ శాఖ మంత్రిగా ఈరోజు ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రజలకి నేను ప్రకటన చేస్తా ఉన్నా. రాష్ట్రంలో దాదాపు 25 నుంచి 30 గ్రామాలు పైలట్ గ్రామాలుగా తీసుకోబోతా ఉన్నాం. ముందుగా ఆ గ్రామాల్లో సాచురేషన్ మోడల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో రైతాంగ సోదరులు పెట్టుకున్నటువంటి వ్యవసాయ పంపు సెట్లకి సోలార్ పంప్ సెట్లు పెట్టబోతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో, రైతులు ఖర్చు కాకుండా. దానికి ఉదాహరణగా నేను ఇప్పుడే మిత్రులను అడిగాను, నీ నియోజకవర్గంలో కూడా ఒక గ్రామం ఇవ్వు, ఒక ఆదర్శ గ్రామంగా సోలార్ పంప్ సెట్ని పూర్తిగా సాచురేషన్ మోడల్లో ఇక్కడ చేస్తామని చెప్తూ, కేవలం రైతులకి పంటల ద్వారా వచ్చే ఆదాయం ఒక్కటే కాదు, పంటలతో పాటు పవర్తో కూడా సంవత్సరానికి ఇంత ఆదాయం వచ్చేటట్టుగా వాళ్ళ వ్యవసాయానికి వాడుకోవటమే కాదు, అక్కడ ఉత్పత్తి అయ్యేటువంటి కరెంటుని గ్రిడ్కి కనెక్ట్ చేసి ప్రభుత్వమే ఆ పవర్ని కొనుగోలు చేస్తూ సంవత్సరానికి రైతుకి ఎంతో కొంత ఆదాయం పవర్ మీద వచ్చేటట్టుగా చేయాలనేటువంటి ఆలోచన ఈరోజు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో తప్పనిసరిగా అలాగే ఈ నియోజకవర్గంలో మేడారం గ్రామానికి కావాలని అడుగుతా ఉన్నారు. నేను మేడారం గ్రామానికి ఇక్కడి నుంచే మాట ఇస్తా ఉన్నాను, పూర్తి స్థాయిలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయ పంప్ సెట్లు అన్నిటికి కూడా సోలార్ పవర్ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి, అది కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో రైతుకు రూపాయి భారం లేకుండా చేసే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి మీ శాసనసభ్యుడికి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. అలాగే వాటితో పాటు కొన్ని గ్రామాల్లో కూడా ఈరోజు మేము 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నాం పెద్ద ఎత్తున.
జీరో బిల్లు ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం మార్చి 1వ తారీఖు నుంచి బిల్లు ఇస్తూ వచ్చాం. కొన్ని గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఆదర్శ గ్రామాలుగా ఎంపిక చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని గ్రామాలు సాచురేషన్ మోడల్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఇంటి ఓనర్కి రూపాయి ఖర్చు లేకుండా సోలార్ ప్యానల్స్ పెట్టి వాళ్ళకి కరెంటు వాడుకోవటమే కాకుండా ఆ ఇంటి నుంచి గ్రిడ్ కూడా కనెక్షన్ ఇచ్చి అదనంగా ఉత్పత్తి చేసేటువంటి పవర్తో ఆ ఇంటికి ఆదాయం వచ్చేటట్టుగా కూడా చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ప్రతి దగ్గర కూడా ఎక్కడ ఒక రూపాయి ఆదాయం ఎట్లా వస్తుంది, వచ్చిన ఆదాయాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎట్లా అందించాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడానికి ఉదాహరణగానే నేను ఈ స్కీమ్స్ మీ ముందు ఈరోజు చెప్పాను. తప్పనిసరిగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా భవిష్యత్తులో తెలంగాణ మోడల్ పవర్ సిస్టమ్ని చూడటానికి వచ్చేటట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా మిత్రులందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు ఇందాక చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఎప్పుడో పెట్టినటువంటి ఆనాటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ రామగుండంలో దాని వయసు అయిపోయి పని చేయటానికి కావలసిన మరమ్మతులు చేయక మూలన పడేస్తే ఈ ప్రాంత ప్రజల భావోద్రేకమైనటువంటి అనుబంధంతో ఉన్నటువంటి ఆ ప్రాజెక్టులోనే తిరిగి సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో 800 మెగావాట్ల థర్మల్ పవర్ ప్రాజెక్టులు అక్కడ పెట్టాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ నాయకత్వం అందరి సూచనల మేరకు త్వరలోనే తప్పనిసరిగా ఆ ప్రాంతానికి వచ్చి భూమి పూజ చేసి పెద్ద ఎత్తున ఆ 10,000 కోట్ల రూపాయలతో స్టార్ట్ అయ్యేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్టులు ఆ ప్రాంతంలో భూమి పూజ చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇది వ్యవసాయ రంగానికి సంబంధించిన సమస్యతో పాటు కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా కావాలని అడుగుతా ఉన్నారు. పత్తిపాక రిజర్వాయర్ సంబంధించి ఆనాడు నేను పాదయాత్ర సందర్భంగా ఈ ప్రాంతంలో నడుచుకుంటూ పోయినప్పుడు పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ లేకపోతే పత్తిపాక రిజర్వాయర్ గురించి కానీ ఈ ప్రాంత ప్రజలు అడిగినప్పుడు తప్పనిసరిగా వచ్చేది ఇందిరమ్మ రాజ్యమే, వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాటిని చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగా మొన్న బడ్జెట్లో పత్తిపాక రిజర్వాయర్ గురించి మెన్షన్ చేసి దాన్ని శాంక్షన్ కూడా చేశాం. త్వరలోనే దానికి సంబంధించిన సర్వే కూడా మొదలవుతుంది. సర్వే మొదలైన తర్వాత దాన్ని శాంక్షన్ చేసి పనులు కూడా మొదలు పెడతామని కూడా మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడా మిత్రుడు రాజ్ ఠాకూర్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి ఆ ప్రపోజల్స్ అన్నింటిని కూడా తెప్పించుకునే కార్యక్రమంలో త్వరలోనే అది కూడా శాంక్షన్ అవుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. అట్లాగే ఇంకొక ఈ ప్రాంత ప్రజలకి దాదాపు 30,000, 15 నుంచి 30,000 ఎకరాలకి నీళ్లు పారేటువంటి మందాల వాగు ఎల్లంపల్లి లిఫ్ట్కు సంబంధించి, మండల వాగు ఎల్లంపల్లి లిఫ్ట్కు సంబంధించి ఒక సబ్ స్టేషన్ కడితే వేల ఎకరాలకు నీళ్లు పారుతాయని చెప్పారు. ఆ సబ్ స్టేషన్ సంబంధించి నేను ఇప్పుడే సభా వేదిక నుంచి చెప్తా ఉన్నాను, తప్పనిసరిగా త్వరలోనే ఆ సబ్ స్టేషన్ కట్టిస్తాం. మళ్ళీ ఆ ప్రాజెక్టు నీళ్లు పారేటువంటి కార్యక్రమానికి కూడా మేమందరం కలిసి వస్తాం, మీతో ఆ పండగలో పాలు పంచుకుంటామని కూడా సవినయంగా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన మిగతా కార్యక్రమాల గురించి చెప్పారు. ఉద్యోగ అవకాశాల గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా చేస్తూ ఉందని, పరిశ్రమలు వస్తే పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రులుగా, IT మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి అమెరికా, కొరియా లాంటి దేశాల్లో పర్యటన చేసి వచ్చి దాదాపు 36,000 కోట్ల రూపాయల పరిశ్రమలకు సంబంధించిన ఎంఓయూ చేసుకొని వచ్చినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు. ప్రతి నిత్యం ప్రతిరోజు ఏదో రకంగా ఆదాయాన్ని ఎట్లా సృష్టించాలి, ఆస్తుల్ని ఎట్లా సృష్టించాలి, సృష్టించిన ఆస్తుల్ని ప్రజలకు ఎట్లా పంచాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతున్నాం తప్ప వాటిని దోపిడీ చేసి దోపిడీ చేసి దొంగల్లాగా గత ప్రభుత్వ పాలకుల్లాగా మేము చేయటానికి సిద్ధంగా లేవని మాత్రం చాలా స్పష్టంగా మీ అందరికీ మాటిస్తూ, రాబోయే రోజులు ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. తప్పనిసరి ధర్మపురి నియోజకవర్గానికి మరొక విషయం కూడా చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య పైన సంపూర్ణమైన దృష్టి పెట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పోతాం. ధర్మపురి శాసనసభ నియోజకవర్గంలో 25 ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా త్వరలోనే శాంక్షన్ చేయబోతా ఉన్నాం. దానికి కూడా తప్పనిసరిగా మళ్ళీ పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకుని వస్తాం. భూమికి సంబంధించిన సమాచారం కూడా పంపించారు, తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, నమస్కారం.
ఇప్పటివరకు చూసాం deputy CM Mallu Bhatti Vikramarka దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఇంటీరియర్ ఏరియాస్లో కూడా సోలార్ పవర్ను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పారు. LIVE.